కర్ణాటకలో ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితికి అద్దం పట్టేటటువంటి మరొక వార్త ఇది. మీరు నమాజ్ చేస్తే మేము హనుమాన్ చాలీసాతో సమాధానం ఇస్తామంటూ అక్కడి విహెచ్పి తాజాగా ప్రకటించింది. దీనికి గల కారణాలు ఏంటి అనేది ఒకసారి చూడండి. కర్ణాటకలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డాక సాధారణ పరిస్థితులు ఎంతలా దిగజారిపోయాయో జరుగుతున్నటువంటి ఘటనలు నిరూపిస్తూ ఉన్నాయి. హిందువులు స్వేచ్ఛగా తిరగాలంటే కూడా భయపడే రోజులు వచ్చాయి. ఎప్పుడు ఎవరు వచ్చి దాడులు చేస్తారో అనే భయం వెంటాడుతోంది. ఆ మధ్య బెంగళూరులో సెలబ్రిటీలతో పాటుగా సాధారణ జనంపై కూడా కొన్ని మతోన్మాద మూకలు దాడి చేసినటువంటి అరాచకం కళ్ళ ముందు నుంచి ఇంకా చెదరలేదు. అంతలోనే మరోసారి మతం కోణంలో కొంతమంది అలజడికి కారణమయ్యారు. మే ఇరవై నాలుగున మంగళూరు నగరంలోని కంకనాడి ప్రాంతంలోని ఓ వీధిలో కొంతమంది ముస్లింలు ఏకంగా రోడ్డుపైనే నమాజ్ చేశారు. దీంతో ఆ సమయంలో సాధారణ జనజీవనం స్తంభించింది. ట్రాఫిక్కు తీవ్ర అంతరాయం కలిగింది. చాలామంది ప్రజలు, వాహనదారులు వెనక్కు వెళ్లాల్సి వచ్చింది. వేరే దారుల్లో ప్రయాణించాల్సి వచ్చింది. అనుమతి లేకుండా బహిరంగ ప్రదేశాల్లో మతపరమైన కార్యక్రమాలు నిర్వహించరాదన్న నిబంధనల్ని అతిక్రమించినటువంటి ఈ కొంతమంది ముస్లింల చర్యలపై తీవ్ర అభ్యంతరం వ్యక్తమైంది. అయితే ఈ ఘటనపై విశ్వ హిందూ పరిషత్తు తీవ్రంగా స్పందించింది. ఉద్దేశపూర్వకంగానే నగరంలో శాంతికి భంగం కలిగించే లక్ష్యంతోనే రోడ్డుపై నమాజ్ చేశారని చెప్పి విహెచ్పి దక్షిణ ప్రాంత సంయుక్త కార్యదర్శి శరణ్ పంపవెల్ ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. ఈ ఘటనపై జిల్లా యంత్రాంగం చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. ఇలాంటి ఘటనలు మళ్లీ పునరావృతమైతే ఊరుకునేది లేదని, భారీ సంఖ్యలో హిందువులను సమీకరించి హనుమాన్ చాలీసా పారాయణాలు చేపడతామని తేల్చి చెప్పారు. మరోవైపు నడి రోడ్డుపై నమాజు చేయడంపై తీవ్ర విమర్శలు వెల్లువెత్తాయి. దీంతో మంగళూరు ఈస్ట్ పోలీసులు సుమోటోగా కేసు నమోదు చేశారు. గుర్తు తెలియని వ్యక్తులపై ఎఫ్ఐఆర్ నమోదు చేశారు. రోడ్డుపై నమాజు చేసుకోవడం ద్వారా వాహనాలకు అంతరాయం కలిగించడం, ట్రాఫిక్ సమస్యలకు కారణమవడం, ప్రజా రవాణాను అడ్డుకోవడానికి బాధ్యులైన వారిని గుర్తించేందుకు దర్యాప్తు జరుగుతోందని నగర పోలీస్ కమిషనర్ అనుపమ్ అగర్వాల్ వివరించారు. ఇది పరిస్థితి కర్ణాటకలో.